Hi, very good morning, very very good morning. నిత్యం గాలి నీటితో పాటు మంచి న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ లేకుండా మన శరీరానికి మనం ఏమిస్తున్నామో ఒక్కసారి ఆలోచించండి. Everyday health care is our responsibility. ఈరోజు అనేక మంది heart arrest, brain strokes and different different క్యాన్సర్లతో బాధపడుతున్నారు. దానికి గల కారణం మన శరీరంలో ఉండే వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోవడం. కోర్ ఒరాక్వీలో ఉండే హై యాంటీ ఆక్సిడెంట్స్ మీ శరీరంలోని నిత్యం శక్తిని, కణాల ఆరోగ్యాన్ని కాపాడే విధంగా డిజైన్ చేయబడింది. 3 మాసాల బిడ్డ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఆహారంలో భాగంగా నిత్యం స్వీకరించడం ద్వారా మీకున్న అన్ని రకాల రుగ్మతుల నుంచి మీరు ఉపశమనం పొందవచ్చు. దీని ఒక హెల్దీ హ్యాబిట్గా ప్రతి కుటుంబం చేసుకోవాలి. Wish you all the best. ఎలాంటి సమస్య లేకుండా సంతోషంగా జీవించడానికి కోర్ ఒరాక్వి ఎవ్రీడే 2.